పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
సామాన్యులకు కేంద్ర ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్పనుంది. భారత్లో జీఎస్టీ వ్యవస్థలో భారీ మార్పులు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు నాలుగు రకాల పన్ను రేట్లు ఉండగా ఇకపై వాటిని రెండు ముఖ్యమైన స్లాబులుగా మార్చేందుకు మంత్రుల బృందం ఆమోదం తెలిపింది. దీని ద్వారా ఇకపై ఎక్కువ మంది వినియోగించే వస్తువులు, సేవలపై పన్ను తగ్గనుంది. సామాన్యులు, వ్యాపారులకు పన్నుల విధానాన్ని మరింత సులభతరం చేసే లక్ష్యంతో ప్రస్తుతం ఉన్న నాలుగు స్లాబుల విధానాన్ని రద్దు చేసి దాని స్థానంలో కేవలం రెండు ప్రధాన స్లాబులను మాత్రమే అమలు చేయాలని రాష్ట్రాల మంత్రుల బృందం సూత్రప్రాయంగా అంగీకరించింది. జీఎస్టీ టూ పాయింట్ ఓగా పిలుస్తున్న ఈ సంస్కరణలు అమల్లోకొస్తే గనక అనేక వస్తువుల ధరలు తగ్గే అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఐదు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది శాతం అనే నాలుగు స్లాబ్లుండేవి. కానీ ఇకపై కేవలం రెండు స్లాబులు మాత్రమే ఉంటాయి. వాటిలో ఐదు, పద్దెనిమిది శాతం స్లాబులు మాత్రమే ఉంటాయి. అవసరమైన వస్తువులు, సేవలపై ఐదు శాతం పన్ను, సాధారణ వస్తువులు, సేవలపై పద్దెనిమిది శాతం పన్ను విధించబడుతుంది. ఈ మార్పులతో చాలా వస్తువుల ధరలు తగ్గే అవకాశం ఉంది. ప్రస్తుతం పన్నెండు శాతం జీఎస్టీ స్లాబ్లో ఉన్న దాదాపు తొంభై తొమ్మిది శాతం వస్తువులు ఐదు శాతం స్లాబ్కు మారనున్నాయి. అలాగే ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీ స్లాబ్లో ఉన్న తొంభై శాతం వస్తువులు పద్దెనిమిది శాతం స్లాబ్కు తగ్గించబడతాయి. దీనివల్ల రోజువారీ వినియోగ వస్తువులు, సేవలు మరింత తక్కువగా మారతాయి. ఉదాహరణకు గృహోపకరణాలు, దుస్తులు, ఇతర అవసరమైన వస్తువుల ధరలు తగ్గొచ్చు. బీహార్ ఉప ముఖ్యమంత్రి సామ్రాట్ చౌదరి అధ్యక్షతన జరిగిన జీఓఎం సమావేశంలో ఈ కీలక నిర్ణయం తీసుకున్నారు. రేటు హేతుబద్ధీకరణకు సంబంధించి కేంద్రం చేసిన రెండు ప్రతిపాదనలకు జీఓఎం ఆమోదం తెలిపినట్లు బీహార్ డిప్యూటీ సీఎం సామ్రాట్ చౌదరి వెల్లడించారు. కేంద్ర ప్రతిపాదనలో అల్ట్రా లగ్జరీ సిన్ గూడ్స్ అంటే సిగరెట్లు వంటి వాటిపై నలభై శాతం పన్ను విధించడం కూడా ఉందని యూపీ ఆర్థిక మంత్రి సురేష్ కుమార్ ఖన్నా తెలిపారు. కార్లు, సిన్ గూడ్స్ వంటి అల్ట్రా లగ్జరీ వస్తువులపై ప్రస్తుత పన్ను రేటు కొనసాగించేందుకు తమ రాష్ట్రం నలభై శాతం జీఎస్టీ రేటుపై లెవీని ప్రతిపాదించిందని పశ్చిమ బెంగాల్ ఆర్థిక మంత్రి చంద్రిమా భట్టాచార్య తెలిపారు. ఈ కొత్త జీఎస్టీ స్లాబ్ల అమలు తర్వాత కేంద్రం రాష్ట్రాలకు కలిగే ఆదాయ నష్టం గురించి కేంద్రం చేసిన ప్రతిపాదనల్లో ప్రస్తావించలేదని పేర్కొన్నారు.
మొత్తంగా ఈ కొత్త వ్యవస్థ సామాన్యులు, రైతులు, మధ్యతరగతి, చిన్న వ్యాపారులకు ప్రయోజనకరంగా మారనుంది. GST వ్యవస్థ మరింత పారదర్శకంగా, వృద్ధికి అనుకూలంగా మారుతుంది. చిన్న వ్యాపారులకు పన్ను లెక్కలు ఈజీగా మారటంతో వారి వ్యాపారం సరళంగా మారుతుంది. అలాగే వస్తువుల ధరలు తగ్గటంతో సామాన్యుల ఖర్చు కూడా తగ్గుతుంది. ఈ మార్పులపై తుది నిర్ణయం సెప్టెంబర్లో జరిగే GST కౌన్సిల్ సమావేశంలో తీసుకోనున్నారు. అప్పటి వరకు ఈ ప్రతిపాదనలపై మరిన్ని చర్చలు జరుగుతాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.